అతను ఈ ఐహోల్ శాసనాన్ని వేయించడం జరిగింది. ఈ ఐహోల్ శాసనంలో Harshavardhana యొక్క దక్షిణ భారతదేశ దండయాత్రల గురించి ఉన్నాయి. ఐహోల్ శాసనంలో Harshavardhana యొక్క దక్షిణ భారతదేశ దండయాత్రల గురించి వివరించడం జరిగింది. ఇవి Harshavardhana సంబంధించి మనకు చారిత్రకంగా లభించినటువంటి ఆధారాలు ఇవన్నమాట. ఇన్ని ఆధారాలను బట్టి మనకు చరిత్రకారులు Harshavardhana గురించి సమాచారాన్ని అందజేసి మనకు గ్రూప్ 2లో సిలబస్ పొందుపరిచే విధంగా వాళ్ళు APPSC వారికి హెల్ప్ చేయడం జరిగిందనమాట. ఇకపోతే ఇంతటితో మనము రెండు అంశాలు నేర్చుకున్నాం. ఒకటి Harshavardhana యొక్క నేపథ్యము, అదేవిధంగా Harshavardhana సంబంధించినటువంటి చారిత్రక ఆధారాల గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా ఇంకా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం చెప్పినటువంటి ఆధారాల ప్రకారం Harshavardhana ఏ విధంగా రాజ్యానికి రావడం జరిగింది, Harshavardhana ఏ విధంగా రాజ్యానికి రాజు కావడం జరిగింది అనే అంశాల గురించి మనం ఇప్పుడు చెప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇందులో మనం చెప్పుకుంటూ పోయినట్లయితే ఇదివరకు మనం చెప్పుకున్నట్లు Harshavardhana యొక్క వంశవృక్షం గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రభాకర వర్ధనుడికి సంతానంగా రాజ్యవర్ధనుడని, అదేవిధంగా Harshavardhana అని, అదేవిధంగా రాజ్యశ్రీ, వీళ్ళు ముగ్గురు మనము ప్రభాకరవర్ధనుడికి సంతానంగా చెప్పుకున్నాం ఇదివరకే. అయితే ఇందులో ప్రభాకరవర్ధనుని తర్వాత ఇక్కడ కొన్ని గ్రంథాలలో ప్రభాకరవర్ధనుడు హూణుల దండయాత్ర వల్ల చనిపోయాడని, కొన్ని పుస్తకాలలో అనారోగ్యంతో చనిపోయాడని వేరు వేరు రకాలుగా వేరు వేరు చోట్ల వ్యక్తపరచడం జరిగింది. ఏ విధంగా అయితేనేమి ప్రభాకరవర్ధనుడు హూణుల దండయాత్ర వల్ల అయినా సరే లేదా అనారోగ్యం వల్ల సరే అతను చనిపోయిన తర్వాత రాజ్యానికి అతని వారసుడిగా రాజ్యవర్ధనుడు రావడం జరిగిందనమాట. ఇక్కడ మనం ఒక సందర్భం చెప్పుకోవాల్సి ఉంటుంది. కొంతమంది చరిత్రకారుల కథనం ప్రకారం క్రీస్తు శకం 604వ సంవత్సరంలో, క్రీస్తు శకం 604వ సంవత్సరంలో, సరే ఇంతకంటే ముందు మనం ఇంకొక అంశం చెప్పుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. ఇందులో ప్రభాకరవర్ధనుడు మాలవరాజు అయినటువంటి గృహవర్మ, మాలవరాజు అయినటువంటి గృహవర్మతో ఈ రాజ్యశ్రీ అనే ఆమెకి వివాహం చేసి ఇవ్వడం జరుగుతుంది ప్రభాకర్ వర్మ. ప్రభాకర్ వర్మ తన కూతురైనటువంటి రాజ్యశ్రీని మాలవరాజ్యానికి చెందినటువంటి గృహవర్మకిచ్చి వివాహం చేయడం జరుగుతుంది ప్రభాకరవర్ధనుడు. ఈ క్రమంలో ఏమవుతుందంటే ఇక్కడ మాలవరాజ్యానికి మరియు మౌఖరి రాజ్యానికి ఈ రెండు రాజ్యాలకు శత్రుత్వం ఉంటుంది. మాలవ రాజ్యానికి మౌఖరి రాజు అయినటువంటి గృహవర్మకు ఈ స్థానేశ్వరం రాజు అయినటువంటి రాజ్యవర్ధనుడు ప్రభాకరవర్ధనుడు తన కూతురైనటువంటి రాజ్యశ్రీని గృహవర్మకి ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మాలవ రాజ్యానికి మరియు మౌఖరి రాజ్యానికి శత్రుత్వం ఉంటుందన్నమాట. ఈ మాలవ రాజ్యాన్ని ఏమో దేవగుప్తుడు అనేవాడు పరిపాలిస్తూ ఉంటాడు, దేవగుప్తుడు. అదేవిధంగా ఈ మౌఖరి రాజ్యాన్ని గృహవర్మ అనే అతను పరిపాలిస్తూ ఉంటాడు అనమాట. ఈ మాలవ రాజ్యానికి చెందినటువంటి దేవగుప్తుడు, బెంగాల్ లేదా గౌడరాజ్యము, బెంగాల్ లేదా గౌడరాజ్యము లేదా వంగరాజ్యం అని కూడా అంటారు. వంగరాజ్యం, బెంగాల్ లేదా గౌడరాజ్యము లేదా వంగరాజ్యం, ఈ మూడు ఒకటే. ఈ రాజ్యాన్ని పరిపాలించే వ్యక్తి శశాంకుడు. ఈ శశాంకుడు మరియు ఈ దేవగుప్తుడు ఇద్దరూ కలిసి ఈ మాలవరాజ్యాన్ని పరిపాలించే దేవగుప్తుడు, బెంగాల్ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి శశాంకుడు ఇద్దరూ కలిసి ఈ మౌఖరి రాజ్యాన్ని పరిపాలించినటువంటి గృహవర్మ మీద యుద్ధానికి దాడి చేయడం జరుగుతుంది. ఈ యుద్ధంలో గృహవర్మ చనిపోవడం జరుగుతుంది. గృహవర్మ చనిపోయిన తర్వాత ఈ దేవగుప్తుడు గృహవర్మ అయినటువంటి ఈ రాజ్యశ్రీని అపహరించి తన రాజ్యానికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఈ ఇష్యూ అంతా జరిగిన సంవత్సరం వచ్చేసి క్రీస్తు శకం 604. ఈ విషయం తెలిసినటువంటి రాజ్యవర్ధనుడు అంటే తన చెల్లెల్ని అపహరించారనే విషయం తెలుసుకున్నటువంటి రాజ్యవర్ధనుడు తన సైన్యాన్ని తీసుకొని దేవగుప్తుడి మీదకి దండయాత్రకు రావడం జరుగుతుంది. ఇదే క్రమంలోనే హూనులు ప్రభాకరవర్ధనుడు పరిపాలించినటువంటి స్థానేశ్వర రాజ్యం మీదకి దండయాత్రకు రావడం జరుగుతుంది హూనులు. ఈ విధంగా ప్రభాకరవర్ధనుడు ఒంటరి పోరాటం చేసి హూనులతో ఆ యుద్ధంలో ప్రభాకరవర్ధుడు చనిపోవడం జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి అంటే ఇక్కడ మాళవరాజ్యంపైకి దండయాత్రకు వెళ్ళాలని చెప్పుకునే రాజ్యవర్ధనుడు, ఈ రాజ్యవర్ధనుడితో పాటు Harshavardhana కూడా దండయాత్రకు వెళ్ళడం జరుగుతుంది. తన సోదరుడైనటువంటి రాజ్యవర్ధనుడితో పాటు దేవగుప్తుడి మీదకి దండయాత్రకు వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే తండ్రి మరణ వార్త విన్నటువంటి రాజ్యవర్ధనుడు తన తమ్ముడైనటువంటి Harshavardhana తన రాజ్యానికి వెనక్కి పంపడం జరుగుతుంది. నువ్వు వెళ్ళు, నేను ఇక్కడ దండయాత్రను పూర్తి చేసుకుని తిరిగి వస్తానని చెప్పేసి రాజ్యవర్ధనుడు Harshavardhana వెనక్కి పంపడం జరుగుతుందన్నమాట. ఈ హూణుల దండయాత్ర విషయం తెలిసినటువంటి రాజ్యవర్ధనుడు. అయితే ఇక్కడ Harshavardhana రాజ్యవర్ధనుడు ఇద్దరు తమ రాజ్యానికి చేరుకోకముందే ప్రభాకరవర్ధనుడు హూణుల దండయాత్రలో మరణించడం జరుగుతుంది. అట్ the same time ఈ రాజ్యవర్ధనుడు దేవగుప్తుడి మీద దండయాత్ర చేసి ఇతన్ని వధించడం జరుగుతుందన్నమాట. ప్రతీకార చర్యగా ఈ దేవగుప్తుని చంపివేయడం జరుగుతుంది. ఈ విషయం తెలిసినటువంటి గౌడ శశాంకుడు రాజ్యవర్ధనుడి యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకుని ఇతనితో ముఖాముఖి యుద్ధంలో విజయం సాధించడం కష్టమని తలంచి అర్థం చేసుకుని ఇతడిని సంధికి పిలవడం జరుగుతుంది. రాజ్యవర్ధనుని ఈ బెంగాల్ పాలకుడైనటువంటి గౌడ శశాంకుడు సంధికి పిలిచి మాయోపాయంతో ఈ రాజ్యవర్ధనుని హత్య చేయడం జరుగుతుంది గౌడ శశాంకుడు. ఈ విధంగా ఒకవైపు తండ్రి, మరొక వైపు సోదరుడు అనుకోని పరిస్థితుల్లో మరణించడంతో 16 సంవత్సరాల వయసులో Harshavardhana స్థానేశ్వర్ రాజ్యం యొక్క పరిపాలన బాధ్యతలు తన భుజస్కంధాల మీద వేసుకోవడమే కాకుండా తన సోదరైనటువంటి రాజ్యశ్రీని ఈ దేవగుప్తుడి నుండి బందీగా విడిపించవలసిన బాధ్యత కూడా ఉంది. అదేవిధంగా ఈ మౌఖరి రాజ్యం కనోజ్, కన్యాకుబ్జం, దీన్నే కనోజ్ అని కూడా అంటారు.
మొఘలి రాజ్యం యొక్క రాజ్యం కన్యాకుబ్జము, దాన్నే కనోజ్ అని కూడా అంటారు. ఈ కన్యాకుబ్జ రాజ్యంను కూడా సంరక్షించాల్సి ఉంటుంది. ఒకవైపు స్థానేశ్వర రాజ్య బాధ్యతలు స్వీకరించాడు, మరొక వైపు చెల్లెల్ని రక్షించుకోవాల్సి ఉంటుంది, మరొక వైపు కనోజ్ రాజ్యాన్ని కూడా సంరక్షించవలసి ఉంటుంది. అట్ the same time ఈ గౌడ శశాంకుని కూడా, తన సోదరుని హత్య కారణమైనటువంటి గౌడ శశాంకుని కూడా అణిచివేయవలసి ఉంటుంది. ఇన్ని లక్ష్యాలతో కేవలం 16 సంవత్సరాల వయసులో ఈ Harshavardhana డు తన రాజ్య బాధ్యతలను స్వీకరించడం జరుగుతుంది క్రీస్తు శకం 606వ సంవత్సరంలో. ఈ విధంగా Harshavardhana డు తండ్రి సోదరుడి మరణంతో క్రీస్తు శకం 606వ సంవత్సరంలో 16 సంవత్సరాల వయసులో పాలకుడుగా, తాత్కాలిక పాలకుడుగా రావడం జరుగుతుంది. ఈ సమయంలోనే గౌడ శశాంకుడిపైకి తన సైన్యంతో దండెత్తి, అంతకంటే ముందుగా ఈ Harshavardhana డు దేవగుప్తుడి సోదరుడైనటువంటి దేవగుప్తునికి ఒక సోదరుడు ఉంటాడు, మహాసేనగుప్తుడని ఒక సోదరుడు ఉంటాడు. ఈ సోదరుడితో ఇతడు Harshavardhana డు ఒప్పందం చేసుకోవడం జరుగుతుంది అన్నమాట. యుద్ధంలో Harshavardhana డు కనుక సహకరించినట్లయితే ఈ గౌడ శశాంకుని అంతమొందించి నిన్ను గౌడ శశాంకుని స్థానంలో నిన్ను రాజుగా నిలబెడతానని చెప్పేసి అతనికి హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కామరూప రాజ్యం, దీన్నే అస్సాం అని అంటారు ఇప్పుడు ప్రస్తుతం అస్సాం. ఈ కామరూప రాజ్యం అనే పాలకుడైనటువంటి భాస్కరవర్మ సహాయంతో భాస్కరవర్మ సహాయాన్ని కూడా కోరడం జరుగుతుంది. ఇతను ఈ Harshavardhana కి మిత్రుడు, ఇతను భాస్కరవర్మ అనే అతను మిత్రుని సాయంతోనూ, అదేవిధంగా తన సోదరుడు ఈ గౌడ శశాంక సోదరుడు మహాసేన గుప్తుడితోనూ ఇతడు సంధి చేసుకోవడంతో ఈ విషయం తెలిసినటువంటి గౌడ శశాంకుడు కన్యాకుబ్జ రాజ్యాన్ని వదిలి పారిపోవడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా యుద్ధం చేయకుండానే గౌడ శశాంకుడు పారిపోవడంతో Harshavardhana డు స్థానేశ్వర రాజ్యంతో పాటు కన్యాకుబ్జ రాజ్యం, కనోజ్ రాజ్యం యొక్క బాధ్యతను కూడా స్వీకరించడం జరుగుతుంది. ఇదే సమయంలో అక్కడ దేవగుప్తుడు మరియు గౌడ శశాంకునికి బందీగా ఉన్నటువంటి తన సోదరుని రాజ్యలక్ష్మి అతని వాళ్ళ చెర నుంచి తప్పించుకొని వింధ్యా పర్వతాలకి పారిపోవడం జరుగుతుంది. వింధ్యా పర్వతాలు.
వింధ్య పర్వత ప్రాంతాలకి పారిపోవడం జరుగుతుంది. ఆ కాలంలో రాజ్యాల మధ్య యుద్ధాలు జరిగినప్పుడు ఓడిపోయిన రాజుకు సంబంధించినటువంటి రాజ్యానికి సంబంధించిన సైనికులు కానీ రాజులు కానీ వాళ్ళ యొక్క భార్యలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు అగ్నిలో ఆహుతి అవ్వడం జరుగుతుంది. దీన్నే జోహార్ అని అంటారు. జోహార్ స్వచ్ఛందంగా వీళ్ళు అగ్నికి ఆహుతి అవ్వడం జరుగుతుంది. ఈ ప్రక్రియనే జోహార్ అంటారు. ఈమె వింధ్య పర్వతాలలో పారిపోయి అక్కడ తనను తాను అగ్నికి ఆహుతి చేసుకున్న సమయంలో Harshavardhana ఆమె దగ్గరికి చేరుకొని ఆమెను రక్షించి తిరిగి కన్యాకుబ్జ రాజ్యానికి అంటే కనోజ్ రాజ్యానికి తీసుకువచ్చి ఇద్దరు కలిసి కొంతకాలం పాటు ఆ ప్రాంతాన్ని పరిపాలించడం జరుగుతుంది. ఈ విధంగా Harshavardhana అనుకోని పరిస్థితుల వల్ల క్రీస్తు శకం 606 సంవత్సరంలో తన కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దుకునే క్రమంలో 606 సంవత్సరం నుంచి యుద్ధాలు చేసుకుంటూ చేసుకుంటూ క్రీస్తు శకం 612వ సంవత్సరంలో అశోకుడు చక్రవర్తిగా కనోజ్ రాజ్యంలో పట్టాభిషేకం చేసుకోవడం జరుగుతుంది. అతనికి ఇష్టం ఉండదు ఆ రాజ్యాన్ని పరిపాలించడం. అయినప్పటికీ ఆ కాలంలో ఉన్నటువంటి హుయాన్సాంగ్ మరియు బోధిసత్వుడు వీరిద్దరి సూచనలు, సలహాలు మరియు ఈ కన్యాకుబ్జ రాజ్యానికి చెందినటువంటి ఒక మంత్రి ఉంటాడు, అతని ఈ ముగ్గురి సలహాలతో తప్పనిసరి పరిస్థితులలో ఇతడు కనోజ్ రాజ్య బాధ్యతను కూడా స్వీకరించడం జరుగుతుంది. ఈ విధంగా Harshavardhana చిన్న వయసులోనే రాజ్యానికి రాజుగా రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా Harshavardhana 16 సంవత్సరాల బాలకుడుగా నుండి చక్రవర్తి స్థాయికి ఎదిగిన క్రమం అన్నమాట ఇది. ఆ తర్వాత మనం నెక్స్ట్ క్లాస్లో Harshavardhana యొక్క విజయాల గురించి చెప్పుకోవడం జరుగుతుంది. అంతవరకు సెలవు. నమస్తే.